మంచి విద్యాభ్యాసం అందిస్తేనే ఉత్తమ భావి భారత పౌరులు తయారవుతారు. భవిష్యత్ తరాలకు అందించగలిగే గొప్ప బహుమతి ఏదైనా ఉందంటే అది విద్య మాత్రమే. అలాంటి విద్య పేదరికం కారణంగా ఏ పిల్లవాడికి దూరం కాకూడదు. ఈ లక్ష్యంతోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తోంది. విద్యార్థుల తల్లి బ్యాంకు ఖాతాలో 15,000 రూపాయలు జమ చేస్తోంది. ఇందులో 2,000 పాఠశాల, కాలేజీ నిర్వహణకు కేటాయిస్తారు. తల్లికి వందనం పథకం వివరాలు, గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకానికి తల్లికి వందనం పథకానికి తేడాలు, అర్హతలు, దరఖాస్తు విధానం తదితర పూర్తి వివరాలు తెలుసుకుందాం.
పిల్లలకు ఇచ్చే గొప్ప బహుమతి ఏదైనా ఉందంటే అది విద్య. జీవితాలను మార్చేసే ఆయుధం చదివే. అలాంటి చదువు పేదరికం కారణంగా ఏ పిల్లవాడికి దూరం కాకూడదు. ఈ లక్ష్యంతోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం తల్లికి వందనం. పేదరికం కారణంగా విద్యను మధ్యలోనే ఆపకుండా విద్యార్థులు తమ చదువును కొనసాగించడానికి ఆర్థిక చేయూత అందించడం ఈ పథకం ఉద్దేశం. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలలో ఈ పథకం ఒకటి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రవేశపెట్టిన తల్లికి వందనం పథకం, గత ప్రభుత్వ అమ్మఒడి పథకం వివరాలు, వాటి మధ్య తేడాలు, అర్హతలు, దరఖాస్తు ప్రక్రియ తదితర పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకోండి. అసలు తల్లికి వందనం పథకం అంటే ఏమిటి? పేద పిల్లలు చదువును మధ్యలోనే ఆపకుండా కొనసాగించేందుకు తల్లికి వందనం పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ పథకం కింద అర్హులైన ప్రతి విద్యార్థికి ఏటా 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తారు. ప్రైవేట్ పాఠశాలలో చదివే విద్యార్థులకు కూడా ఇది వర్తిస్తుంది. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఈ సాయం అందిస్తారు. ఇందులో విద్యార్థికి 13,000 రూపాయలు ఇవ్వగా పాఠశాల, కాలేజీ నిర్వహణ అభివృద్ధికి 2,000 రూపాయలు కేటాయిస్తారు. విద్యార్థికి ఇచ్చే మొత్తాన్ని తల్లి బ్యాంకు ఖాతాలో నేరుగా జమ చేస్తారు. తల్లి లేకపోతే తండ్రి లేదా సంరక్షకుడి ఖాతాలో ఈ మొత్తం జమ చేస్తారు. పథకంకి అర్హతలు తెలుసుకుందాం. దరఖాస్తుదారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. విద్యార్థి 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ప్రభుత్వ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన ప్రైవేట్ పాఠశాలలో చదువుతూ ఉండాలి. విద్యార్థికి కనీసం 70% హాజరు తప్పనిసరి ఉండాలి. విద్యార్థి తల్లి పేరు మీద బ్యాంకు ఖాతా ఉండాలి. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చెందిన పిల్లలే ఈ పథకానికి అర్హులు. ప్రభుత్వ ఉద్యోగులు, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ తదితర ప్రజా ప్రతినిధుల పిల్లలు ఈ పథకానికి అర్హులు కారు. దరఖాస్తు స్టేటస్ చెక్. ఆధార్ నెంబర్ ఆధారంగా మీ దరఖాస్తు స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. అప్లికేషన్ స్టేటస్ తెలుసుకునేందుకు అధికారిక వెబ్సైట్ https://gswsnbm.ap.gov.in nbm/# application status check. తల్లికి వందనం పథకం దరఖాస్తు విధానం తెలుసుకుందాం. ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలల్లో చదువుతున్న పేద పిల్లలకు ఈ పథకాన్ని వర్తింపజేస్తారు. ఆయా పాఠశాలల నుంచి డేటాను సేకరించి లబ్ధిదారులకు నేరుగా బ్యాంకు ఖాతాల్లో 15,000 రూపాయలు జమ చేస్తారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుని సంప్రదించి ఈ పథకం కింద పేరు నమోదు చేసుకోవచ్చు. కుటుంబ వార్షిక ఆదాయం 2 లక్షల కంటే తక్కువ ఉన్న వారికి ఈ పథకం వర్తిస్తుంది.
గత ప్రభుత్వంలో అమ్మఒడి పేరుతో ఈ పథకాన్ని అమలు చేశారు. దాదాపుగా అమ్మఒడి పథకం కింద లబ్ధి పొందిన విద్యార్థులందరికీ తల్లికి వందనం పథకం కింద లబ్ధి చేకూరుతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేసిన అమ్మఒడి పథకం మార్గదర్శకాలను తల్లికి వందనం పథకానికి అనుసరిస్తున్నామని ఈ పథకం ప్రారంభం సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. విద్యార్థికి ఇచ్చే 15,000 రూపాయల్లో పాఠశాల నిర్వహణ ఖర్చుల నిమిత్తం 2,000 రూపాయలు కట్ చేస్తారు. ఇక కొత్తగా ఈ పథకం కింద చేరేందుకు ప్రభుత్వం త్వరలో మార్గదర్శకాలను విడుదల చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం తల్లికి వందనం పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు ఆన్లైన్ విధానం అందుబాటులో లేదు. ఈ పథకం కోసం ప్రత్యేకంగా అధికారిక వెబ్సైట్, దాని ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే సదుపాయాన్ని భవిష్యత్తులో తీసుకొచ్చే అవకాశం ఉంది. తల్లికి వందనం పథకంకు దరఖాస్తుకు అవసరమైన పత్రాలు: ఆధార్ కార్డ్, తల్లి పేరు మీద ఉన్న బ్యాంకు ఖాతా వివరాలు, పాఠశాల రికగ్నిషన్ సర్టిఫికేట్, ఆదాయ ధృవీకరణ పత్రం, అడ్రస్ ప్రూఫ్, విద్యార్థి హాజరు వివరాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. తల్లికి వందనం పథకం ద్వారా ప్రయోజనం పొందాలంటే విద్యార్థి తల్లి బ్యాంకు ఖాతాను ఆధార్తో అనుసంధానించడం తప్పనిసరి. సంబంధిత బ్యాంకుకు వెళ్లి ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. లేదా నెట్ బ్యాంకింగ్, మొబైల్ యాప్ ద్వారా కూడా ఆధార్ను లింక్ చేసుకునే అవకాశం ఉంది. మీ సేవా కేంద్రాల ద్వారా ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. ఎన్పిసిఐ లింకింగ్ అయిందో లేదో కూడా మీ సేవా కేంద్రాల ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఎన్పిసిఐ అధికారిక వెబ్సైట్ https://www.npci.org.in ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. బ్యాంకు ఖాతాతో ఆధార్ లింకు చేయడం వల్ల లబ్ధిదారుల గుర్తింపు తేలిగ్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ పథకం నిధులు పక్కదారి పట్టే అవకాశం ఉండదు. పథకం పారదర్శకంగా అమలు చేసేందుకు వెసులుబాటు కలుగుతుందని అధికారులు చెబుతున్నారు. దీంతో పాటు తల్లి వారి పిల్లల వివరాలను హౌస్ హోల్డ్ డేటాబేస్లో నమోదు చేయించుకోవాలి. హౌస్ హోల్డ్లో కూడా ఈకేవైసీ చేయాలి. విద్యార్థి తల్లి బ్యాంక్ అకౌంట్కు ఈకేవైసీ ప్రక్రియ కూడా పూర్తి చేసి ఉండాలి. తల్లికి వందనం స్కీమ్ ఎంపిక ప్రక్రియ: దరఖాస్తుదారులు సమర్పించిన పత్రాలను పరిశీలించి ఆధారంగా అర్హత ప్రమాణాలను గుర్తిస్తారు. కుటుంబం ఆర్థిక స్థితి, విద్యార్థి హాజరు శాతం లాంటి అంశాల ఆధారంగా ఎంపిక ప్రక్రియ జరుగుతుంది. అర్హులైన తల్లుల బ్యాంకు ఖాతాలకు నేరుగా నగదు జమ చేస్తారు.